Hi friends, lightning receiver అదే ఆ లైట్నింగ్ అరెస్టర్ ఫిట్ చేసినప్పుడు వీడియో పెట్టాను. ఆ వీడియో చాలామంది చూశారు, కనీసం 10 లక్షల మంది చూశారు. 10,000 లైక్లు వచ్చినాయి, 200 కామెంట్లు వచ్చినాయి. ఓకేనా? ఇంకా కొన్ని కామెంట్లు నేను రిమూవ్ చేశాను, కొంతమంది బూతులు పెడితే ఒకసారి చూసుకొని ఇవే కామెంట్లు ఫార్వర్డ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే చాలా కామెంట్లు ఉన్నాయి, 226 కామెంట్లు ఉన్నాయి ఇంచుమించు. కొంతమంది ఫుల్ వీడియో పెట్టమన్నారు. ఫుల్ వీడియో అంత బాగా రాలేదు, ఎందుకంటే మేము పనిచేస్తే పరంజామా దిగి పనిచేసేటప్పుడు మేమిద్దరమే ఉన్నాం, వేరే వాళ్ళు తీయడానికి వీడియో తీయడానికి ఎవరూ లేరు. సండే అయిపోయింది ఆ రోజు, అందుకని నేను అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీశాను. అప్పటికి వీడియో చాలా లెంత్ అయిపోయింది, 10 నిమిషాలు ఇంచుమించు 8 నిమిషాలు దాటింది వీడియో. ఒకసారి చూడండి పూర్తిగా, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎత్తు బద్దీ గురించి, ఎత్తు పోల్ గురించి మాట్లాడుకుంటే మీకు తెలుసు ఎలాంటి చోట ఫిట్ చేస్తారు, ఎక్కువగా ఎవరెవరు ఫిట్ చేయించుకుంటారు, ఎక్కువగా ఎవరు వాడతారు అనేది ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కి తెలిసిందే. కానీ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు. అంటే ఫర్ సపోజ్ మీకు చెప్పాలంటే ఇప్పుడు ఐటీఐ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఆ లెసన్లోనే చెప్పేస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు, వాళ్ళ దగ్గర మనం కొన్ని నేర్చుకోవచ్చు కూడా. అయితే మనం చదువుకోకుండా కొంతమంది వస్తారు కదా ఎలక్ట్రికల్ ఫీల్డ్లోకి, చదువుకోకుండా వచ్చిన వాళ్ళకి చాలామందికి తెలియదు పలానా ఇది ఫిట్ చేస్తారు. ఎందుకంటే నేను ఐటీఐ నేను చదువుకోలేదు కాబట్టి నాకు తెలియదు. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాక ఈ ఫిట్ చేసేటప్పుడు ఏంటి ఏంటి దీని పరిస్థితి ఏంటి, ఎందుకు ఫిట్ చేస్తారు ఏంటి అని అడిగితే అప్పుడు మా మేస్త్రి గారు చెప్తే నేను తెలుసుకున్నాను. ఓకేనా? తెలియని వాళ్ళు ఉంటారు ప్రతి పనిలోనూ, ప్రతి పనిలో తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ వీడియో అంత ఇన్ఫర్మేటివ్గా లేకపోయినా నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన నాలెడ్జ్, నేను తెలుసుకున్న నాలెడ్జ్ మాత్రం షేర్ చేసుకుంటాను. అది తెలియని వాళ్ళు మాత్రం తెలుసుకునే అవకాశం ఉంది, వాళ్ళు కొద్ది ఎంతో కొంత తెలుసుకుంటారు. ఓకేనా? మీకు కనుక సీనియర్లు, చాలామంది సీనియర్లు ఉన్నారు నా సబ్స్క్రైబర్లో, మీకు కూడా ఏమన్నా ఐడియాలు వచ్చి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం ఏమన్నా తెలిస్తే కనుక మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ కూడా నేను డిస్ప్లే చేసి వీడియో చేస్తాను. ఇగో నా సీనియర్ పెట్టాడు కామెంటు, ఇలా దీని గురించి పెట్టాడు అని చెప్పి నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much మీ సపోర్టింగ్కి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది కామెంట్లు అడిగారు ఫుల్ వీడియో చేయమని, అందుకోసం అని చెప్పాను. ఇంకో కామెంట్లు అడిగారు, ప్రతి ఇంటికి అవసరమా, ఎక్కడెక్కడ పెట్టాలని చెప్పి ఒక అతను అడిగాడు. ఓకేనా? అతని కోసం ఈ సమాధానం. ప్రతి ఇంటికి అవసరం అంటే బ్రో, ప్రతి ఇంటికి అవసరం లేదు. అంటే సిటీలో అనుకో, సిటీలో సాధ్యమైనంత వరకు పెద్ద పెద్ద టవర్లు ఉంటాయి, ఎక్కడో చోట సెల్ టవర్లు ఉంటాయి, పెద్ద పోల్స్ ఉంటాయి, ఐరన్ పోల్స్ ఉంటాయి. వాటి ద్వారా మ్యాక్సిమం వెళ్ళిపోద్ది భూమిలోకి. లైట్నింగ్ అరెస్టర్, ఇంతకుముందు లైట్నింగ్ అరెస్టర్ అంటారు దీన్ని, ఇంతకుముందు ఇప్పుడు రాగి వాడుతున్నారు. ఇంకో విషయం తెలుసా, ఇది ఇత్తడి వాడుతున్నారు, రాగి వాడట్లేదు. ఇంతకుముందు రాగి వాడారు, ఇంతకుముందు చాలా తక్కువ మంది రాగి వాడారు. ఓకేనా? చాలా తక్కువ మంది, ఇప్పుడు ఇంకా తగ్గించేశారు. ఈ ఇత్తడి మీద రాగి కోటింగ్ వేసి వాడుతున్నారు. మేము ఫిట్ చేసింది అయితే అదే, ఎందుకంటే రాగి దాని పరిమాణం కన్నా దాన్ని పట్టుకుంటే అంత వెయిట్ అనిపించదు. ఓకేనా? నేను పట్టుకున్న పైప్ని చాలా వెయిట్ ఉంది అది. ఆ బద్దీ వచ్చేసి ఆ బద్దీ కూడా వెయిట్ ఉంది. అసలు అంత దాని పరిమాణం పెద్దగా ఉంటుంది రాగి చూడటానికి, వెయిట్ వచ్చేసి తక్కువ అనిపించిద్ది పట్టుకోవడానికి. ఓకేనా? అందుకనే మన ఈ రాగిని బంగారంలో కలుపుతారు, ఎందుకంటే రాగి వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఆ విషయం వదిలేసేయండి. ఇప్పుడు అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఇత్తడియే వాడుతున్నారు, ఇత్తడి రాగి కలిపి వాడుతున్నారు, రాగి కోటింగ్ వేసి వాడుతున్నారు. ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేశాను, సెర్చ్ చేస్తే అది ఇత్తడి బ్రాస్ కోటెడ్ రాగి, అదే బ్రాస్ కోటెడ్ ఎర్త్, అదే సారీ కాపర్ పోల్ అని వచ్చింది. దాని ఫోటో తీసి పెడితే కాపర్ పోల్ అని వచ్చింది. దాని ప్రైస్ కూడా ఉంది, 15,000 రూపాయలు ఉంది ప్రైజు, దాని ప్రైజు. ఓకే, ఒకసారి కావాలంటే మీరు కూడా ఆ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటో గూగుల్ అప్లోడ్ చేసి చూడండి, అదే వస్తుంది. అయితే మేము ఫిట్టింగ్ చేసినప్పుడు ఇది ఇప్పుడు ఇమేజ్ కనిపిస్తుంది కదా, ఆ ఇమేజ్ చూసి ఒక అతను కామెంట్ చేశాడు, ఏమనంటే మీరు సరిగ్గా ఫిట్ చేయలేదు, అక్కడ బిల్డింగ్ తగిలి బిల్డింగ్ మొత్తం ఎర్త్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి. అయితే మీరు సరిగ్గా చూడండి వీడియో, అంటే నేను బాగా జూమ్ చేయలేదు, అక్కడ జూమ్ చేయాల్సింది, నాదే మిస్టేక్ అది. అయితే రెండు రబ్బర్ ఉన్నాయి కదా బ్లాక్ కలర్లో, అవి రబ్బరు కింద పైన రబ్బర్ పెట్టి ఆ బోల్ట్కి కూడా తగలకుండా, ఆ బోల్ట్కి కూడా రబ్బర్ తగలకుండా లోపల రబ్బర్ వాషర్లు వేసి అసలు ఆ రబ్బర్కి ఆ బోల్ట్కి రబ్బర్ మాత్రమే టచ్ చేద్ది. ఓకేనా? ఆ బోల్ట్కి ఎక్కడా కూడా ఎర్త్ బద్ది ఎక్కడా కూడా టచ్ అవ్వదు, టచ్ అవ్వకుండా సెట్ చేసి పెట్టాం. ఆ సెట్టింగ్కే మాకు చాలా టైం పట్టింది, ఇంచుమించు ఆ సెట్టింగ్కే 2 గంటల పైన పట్టింది మాకు. ఓకేనా? ఒకసారి చూడండి తీక్షణంగా. అయితే ఓకే, ఈ విషయం పక్కన పెడితే కొంతమంది ఎక్కడెక్కడ అవసరం అని చెప్పి ఒక అతను అడిగాడు. అంటే మీకు తెలియదని కాదు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఈ విషయం. కొంతమంది పొలాల్లో ఇల్లులు కట్టుకుంటారు, అంటే చుట్టూ ఇంకేం ఉండదు, వాళ్ళ ఇల్లే ఉంటుంది, లేదంటే చెట్లు ఉంటాయి, తాడి చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు ఉంటాయి. ఆ చెట్లు ఉంటే పర్లేదు, చెట్ల మీద పడే అవకాశం ఉంటుంది, కొబ్బరి చెట్ల మీద తాటి చెట్ల మీద పడే అవకాశం ఉంటుంది. కానీ చుట్టుపక్కల ఏమీ లేకుండా మీ ఇల్లు ఒక్కటే కనీసం 10 అడుగుల హైట్లో ఉంది, కరెంటు పోల్ కూడా లేదనుకోండి, ఆ టైంలో వర్షాలు పడి మెరుపులు మెరిసి ఉరుములు మెరుపులు వచ్చి పిడుగులు పడితే కనుక ఖచ్చితంగా ఇంటి మీద పడిద్ది. ఓకేనా? అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఎర్త్ పోలు పెట్టుకోవాల్సిందే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా పెట్టుకోవాలి. పిడుగులు పడితే ఖచ్చితంగా మీ ఇంటి మీద పడిద్ది, ఎందుకంటే మీ ఇంట్లో ఏదో ఒక ఐరన్ మెటీరియల్ ఉంటుంది, ఖచ్చితంగా అది అట్రాక్ట్ చేసిద్ది, మెటల్ ఏదైనా సరే అట్రాక్ట్ చేసిద్ది పిడుగుని. ఓకేనా? మళ్ళీ కొంతమంది చెట్టు కింద ఇల్లులు పెట్టుకుంటారు, వాళ్ళకు కూడా పడిద్ది. చెట్టు కింద ఇల్లు ఉంది అంటే పొలాల్లో ఎక్కడ ఇంకా చుట్టుపక్కల ఏమీ లేదు, పొలాల్లో వాళ్ళ ఇల్లు ఒకటే ఉంది, అది కూడా చెట్టు కింద ఉందంటే ఆ చెట్టు మీద పడిద్ది, ఆ చెట్టు మీద పడటం వల్ల ఆ చెట్టు కాలిద్ది, ఇల్లు మీద కూడా పడిద్ది. ఓకేనా? అందుకే సాధ్యమైనంత వరకు అలా ఉంటే కనుక ఆ చెట్టు కింద పైకి మనం పోలు పెట్టుకోవాలి. కొంతమంది నదుల పక్కన కూడా పడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే నదుల చుట్టూ ఎక్కువ వ్యాసంలో ఉంటాయి కాబట్టి నదుల పక్కన చెట్ల మీద పడే అవకాశం ఉంటుంది. ఆ నదుల పక్కన చెట్లు ఆ ఏరియాలో కూడా ఇల్లులు ఉంటాయి, వాళ్ళు కూడా పెట్టుకోవాలి ఎత్తుబోలు. కొంతమంది చెరువుల పక్కన ఉంటాయి, ఏది చెరువుల పక్కన ఇల్లులు ఉంటాయి, ఆ చెట్లు ఉంటాయి, ఆ చెట్ల మీద పడే అవకాశం ఉంటుంది. చెరువుల పక్కన ఉన్న ఇళ్ళలో కూడా పెట్టుకోవాలి ఖచ్చితంగా. అంటే నేను భయపెట్టట్లేదు, ముందు జాగ్రత్త చెప్తున్నా అంతే. అంతేగా నేనేదో ఈడేంది అన్నీ ఇలా చెప్తున్నాడు పెట్టుకోవాల్సిందే పెట్టుకోవాల్సిందే అని, ముందు జాగ్రత్త అండి ఏదైనా సరే. ఎందుకంటే పిడుగు ఎప్పుడు పడిద్దో ఎక్కడ పడిద్దో ఎవ్వరు చెప్పలేరు. ఒక చాటు ఉరిమి ఒక చాటు మెరిసి ఇంకో చాటు పడిద్ది, అది ఎక్కడ పడిద్ది అనేది ఎవ్వరు చెప్పలేరు, దేవుడు కూడా చెప్పలేడు. అందుకని సాధ్యమైనంత వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. సిటీలో అయితే సేఫ్, సిటీలో అయితే మ్యాక్సిమం పడదు, ఎందుకంటే ఎక్కడికక్కడ పోల్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ సిగ్నల్ టవర్లు ఉంటాయి, చాలా సేఫ్ అనమాట. ఇంకా కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు కూడా ఇంచుమించు సేఫే, ఎందుకంటే కొండ అన్నిటికన్నా హైట్గా ఉంటుంది కాబట్టి కొండ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇళ్ళ మీద ఎఫెక్ట్ అవ్వదు. కానీ కొండ ప్రాంతం నేను చెప్పింది బాగానండి, కొండ ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా చాలామంది 70% ఆఫ్ పీపుల్స్ వాడతారు ఎత్తుబద్దీని, తెలుసా మీకు? ఎందుకంటే కొండల మీద పడతాయి పిడుగులు. అయితే ఎక్కువగా మనం పల్లెటూరులో చూస్తే ఇంతకుముందు తాటి చెట్ల మీద ఎక్కువ పడేవి, అన్నిటికంటే హైట్ ఉండేది కదా తాటి చెట్టు, తాటి చెట్ల మీద పడి ఆ తలకాయ తలకాయ కింద పడిపోయేది, ఇంకా తాటి చెట్టు మొలవదు, పనికి రాకుండా అయిపోయేది. ఓకేనా? కానీ ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడటానికి ఎలా ఉందో, శూలదండనం లాగా ఉందో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియోలు ఆదరిస్తున్నందుకు thank you, thank you so much. Me positive కామెంట్లకు thank you, thank you so much అండి. ఇంకా డైలీ ఏదో ఒక వీడియో చేస్తానండి, కొద్దిగా సపోర్ట్ చేయండి నాకు, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు వీడియోలు అని చెప్పి నేనేం కోపడట్లేదు, నేను మిమ్మల్ని కోపడే అంతటోని కాదండి. ఓకే అండి, thank you, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.